Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టిప్ వచ్చేసండి, ఈ మధ్య మనకి వెట్ డ్రై అనేటివి రెండు డస్ట్బిన్లు పెట్టుకోవాల్సి వస్తుందండి. కొంతమందికి అయితే కుదురుతుంది, కొంతమందికి అయితే కుదరదు కదా. అలాంటప్పుడు ఒక డస్ట్బిన్ తీసుకొని అందులో అయితే రెండు కవర్లు వేసుకోండి. వేరే వేరే కలర్ ఏవైనా రెండు కలర్లు కవర్ అనేది తీసుకోవాలన్నమాట. ఈ విధంగా హాఫ్కి ఒక కవరు, హాఫ్కి ఇంకొక కవర్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకోవడం వల్ల ఒకే డస్ట్బిన్లో మనము వెట్టు డ్రై అనేది వేసుకోవచ్చు అనమాట, చాలా ఈజీగా. ఈ కవర్ జారిపోతుంది కదా సైడ్కి వచ్చేసి అని మీకు డౌట్ ఉంటుందన్నమాట. అలాంటి డౌట్ ఏమీ లేకుండా ఇలాంటి క్లిప్స్ ఉంటాయి కదండి, ఇలాంటివి కానీ ప్లాస్టిక్వి కాకుండా ఇంకా స్టీల్వి అలాంటి క్లిప్స్ ఉంటాయి కదండి బట్టలు పెట్టేటివి, ఆ క్లిప్స్ అయినా సరే ఈ విధంగా కవర్ పడిపోకుండా మనము ఇట్లా పెట్టేసుకున్నాం అనుకోండి సైడ్కి, అసలు ఇంకా కవర్ అనేది జారిపోదు, నీట్గా మనము ఇంకా పెట్టుకోవచ్చు అనమాట. ఒకే డస్ట్బిన్ని టూ డస్ట్బిన్స్గా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా చూడండి, చిన్న చిన్న టిప్సే అయినా అండి మనకి డైలీ అనేటివి యూజ్ అవుతాయి అన్నమాట. చూడండి, ఇప్పుడైతే ఇది ఎంత బాగా సెట్ అయిపోయిందో. ఈ మధ్యలో రెండు కవర్లకు కూడా ఒక క్లిప్ అనేది పెట్టేసుకుంటే అండి ఇంకా అది కిందికి కూడా వెళ్ళిపోకుండా నీట్గా ఉంటుంది. మనము మూడు వైపులా మూడు క్లిప్పులు పెట్టేసాము, ఇంకా మధ్యలో కూడా ఇట్లా ఒక క్లిప్ పెట్టేసామన్నమాట. ఈ విధంగా మనము ఈజీగా వెట్ అండ్ డ్రై ఒకే బకెట్లో వేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగా యూజ్ అయిందో, ట్రై చేయండి, యూజ్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, ఒక్కొక్కసారి ఆ రింగ్ వేసుకున్నప్పుడు రానే రాదండి, ఎంత లాగినా కూడా అది రానే రాదనమాట, బాగా టైట్ అయిపోతుంది. ఇంకా ఒక్కొక్కసారి అయితే చెయ్యి కూడా వాపు వచ్చేస్తుంది అనమాట. అలాంటప్పుడు ఈ టిప్ అయితే యూజ్ చేయండి, బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ దీనికి కావాల్సిందండి ఇలాంటి ఒక థ్రెడ్ అయితే తీసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయండి, బాగా ఈజీగా రింగ్ అనేది వచ్చేస్తుందండి. బొటన వేలుతో ఆ థ్రెడ్ను పట్టుకొని అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి దారం అనేది తీయాలండి. క్లియర్గా మీకు ఆ వీడియోలో కనిపిస్తున్నట్టు చేస్తే సరిపోతుందన్నమాట. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత థ్రెడ్ని ఇప్పుడైతే వేలుకి ఇట్లా చుట్టేసుకోవాలండి. మొత్తం చుట్టేయాలన్నమాట. ఈ విధంగా కొంచెం టైట్గా అయితే చుట్టాలండి. చుట్టుకున్న తర్వాత పైన అయితే మనకి ఆ దారం అనేది ఊడిపోకుండా టేప్తో చేతికి చుట్టేసుకోవాలండి. ఈ విధంగా చుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వ్యాజ్లీను కొంచెం కొంచెం తీసుకొని ఈ విధంగా అయితే అప్లై చేసుకోవాలన్నమాట. బడ్స్ పుల్లతో కానీ చేతితో కూడా తీసుకొని ఈ విధంగా అప్లై చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ దారాన్ని రింగు కింది వైపు నుంచి ఈ విధంగా ఇలా ఒక్కొక్కటిగా ఒక్కొక్కసారి ఇలా లాగుతూ వచ్చామనుకోండి, ఈజీగా మనకి రింగ్ అనేది పై వరకు వచ్చేస్తుందండి. అంత పెయిన్ఫుల్గా కూడా ఉండదన్నమాట, చాలా ఈజీగానే వచ్చేస్తుంది. మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నట్టున్నాను కదండి. కింది వైపు నుంచి ఇలా అంటూ ఉండాలన్నమాట. ఆ రింగ్ అనేది మనకి పైకి వచ్చేస్తుంది. ఆ గెనుపు పైకి వస్తే చాలు కదండి, మనకి ఇంకా రింగ్ అనేది ఈజీగానే తీసేస్తాము. చూడండి, ఈ విధంగా కిందికి అంటూ ఉండాలండి. అలా అంటూ ఉంటే ఒక 5-10 నిమిషాలకే మనమైతే ఆ నొప్పి అనేది లేకుండా చాలా ఈజీగా రింగ్ని తీసేయగలుగుతాము. చూడండి, ఇప్పుడైతే రింగ్ పైకి వచ్చేసింది అనమాట. మీకు ఎప్పుడైనా రింగు ఇలా ఇరుక్కుపోయినప్పుడు ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, టూత్ పేస్ట్ అయిపోయిన వెంటనే మనము పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఈ విధంగా ట్రై చేయండి, యూజ్ అవుతుంది. పేస్ట్ని తీసుకోనండి, ఈ విధంగా సైడ్లో అయితే పైన వైపు కట్ చేయాలన్నమాట. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని తీసుకెళ్ళి మనము ఫ్లష్ ట్యాంక్లో అయితే వేయాలండి. ఈ కోల్గేట్ ప్యాకెట్లో అయితే కొంచెమైనా పేస్ట్ ఉండనే ఉంటుందండి. ఇంకా మనం దాన్ని క్లీన్ చేయాలంటే ఈ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఫ్లష్ ట్యాంక్లో వేసామనుకోండి, బాత్రూమ్ మనం యూజ్ చేసిన వెంటనే ఆ పేస్ట్ నురగంతా వచ్చి వాష్రూమ్ని క్లీన్ చేస్తుంది. ఇంకా మనము వేస్ట్ చేసామేమో, అందులో పేస్ట్ ఉందేమో అని ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం కూడా ఉండదు. ఈ విధంగా చూడండి, నురగ నురగగా వాష్రూమ్ అయితే క్లీన్ అవుతుంది. ట్రై చేయండి, ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, కొంతమంది బిగినర్స్కి బట్టలు అంటే షర్ట్ అనేది మడత పెట్టడం రాదండి. అలాంటప్పుడు షర్ట్ని ఉల్టా వేసి ఈ విధంగా పైన వైపు బుక్ కానీ ఏదైనా అట్ట కానీ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇంకా నార్మల్గా మనమైతే ఈజీగానే ఆ షర్ట్ని మడత పెట్టేయచ్చండి, చాలా ఈజీగా. చూడండి, ఒక్క నిమిషంకే నేనైతే షర్ట్ని మడత పెట్టేశాను. ఈ విధంగా పెట్టిన తర్వాత ఇప్పుడు బుక్ని మనం తీసేసామనుకోండి, మనకైతే చాలా నీట్గా అసలు షర్ట్ అనేది మడత అనేది వస్తుందండి. చూడండి, ఇక్కడ నేను బుక్ని అయితే తీసేసాను అనమాట. బ్యాక్ సైడ్ ఫ్రంట్ రెండు కూడా చాలా నీట్గా అనిపిస్తుంది. బిగినర్స్ ఎవరైనా సరే, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, వీళ్ళకి రాదు కదండి ఫస్ట్ ఫస్టే అన్నీ చేయడము. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి, బాగా యూజ్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, మనము ఎప్పుడైనా సరే జర్నీలో అలా లోషన్ ఏదైనా తీసుకెళ్ళాలి అనుకుంటాము. లోషన్ ఒకటే కాదండి, శానిటైజరు ఇలాంటివి ఏమైనా మనము బ్యాగ్లో పెట్టి తీసుకెళ్ళాలి అనుకున్నప్పుడు అది ప్రెస్ అయిపోయి బ్యాగ్ అంతా ఖరాబ్ అయిపోతుందండి. అలాంటప్పుడు మనం బట్టలకు పెట్టే క్లిప్ ఉంటుంది కదండి, ఆ క్లిప్ ఒక దానిని తీసుకొని ఈ విధంగా అయితే మనము పెట్టేసుకోవాలండి. ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా మనకి ప్రెస్ చేసినా కూడా అసలు క్రీమ్ అనేది బయటకు రాదండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఎంత ప్రెస్ చేసినా కూడా గట్టిగా అసలు క్రీమ్ అనేది బయటకే రావట్లేదు అనమాట. నెక్స్ట్ టైం ఎప్పుడైనా సరే మీరు జర్నీ చేస్తున్నారు అనుకుంటున్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, అసలు లిక్విడ్ బయటకు అనేది రాదనమాట. ఈ టిప్ కానీ నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, ఒక్కొక్కసారి మనము షాంపూ హాఫ్ హాఫ్ యూజ్ చేసేసి ఈ విధంగా అయితే పెట్టేస్తూ ఉంటామండి. అలా పెట్టేసినప్పుడు అయితే అదంతా కింద పడిపోయి ఖరాబ్ ఖరాబ్ అయిపోతుంది. అలాంటప్పుడు బట్టలకు పెట్టే రెండు క్లిప్స్ తీసుకొని అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి పెట్టేసామనుకోండి, ఆ షాంపూ ఇంకా కింద అనేది పడనే పడదండి. ఆ షాంపూ ప్యాకెట్ చూడండి ఎంత ఫిట్గా కూర్చున్నట్టు ఫిట్ అయ్యిందో. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, బాత్రూంలో ఉన్న ఈ అద్దం ఉంటుంది కదండి, ఆ అద్దంని మనము ఎంత క్లీన్ చేసినా కూడా ఆ వాటర్ మరకలు అనేటివి ఈ విధంగా కనిపిస్తూ ఉంటాయండి. మనం ఏవేవో యూజ్ చేస్తూ ఉంటాము, యూజ్ చేయాల్సిన మటుకు యూజ్ చేయమన్నమాట. ఏదైనా సరే అండి, కొంచెము వైట్ కలర్లో ఉన్నా సరే, రెడ్ కలర్లో ఉన్నా సరే, ఏదైనా సరే కొంచెం కోల్గేట్ అనేది తీసుకొని అద్దంకి అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత క్లాత్తో మనము క్లీన్ చేయాలండి, చేత్తో కానీ ఇంకా దేంతో కూడా క్లీన్ చేయకూడదు. ఈ విధంగా క్లాత్తో రుద్దాలన్నమాట. ఈ విధంగా ఈజీగానే చేసేయచ్చు క్లీన్గా. ఈ విధంగా చేయడం వల్ల వాటర్ మరకలు అనేటివి పోతాయన్నమాట. నేనైతే ఇప్పుడు క్లీన్ చేసేసాను. ఇంకా చూడండి వాటర్ వేసి ఇంకా అంతా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. మనము ఎక్కువ రుద్దాల్సిన అవసరం కూడా లేదండి. ఒక 2-3 మినిట్స్ అలా క్లాత్తో రుద్దేసి ఇంకా తెమ్మ ఆరిపోయిన తర్వాత మిర్రర్ చూడండి ఎలా కనిపిస్తుందో. వాటర్ మరకలు అనేటివి అస్సలు కనిపించట్లేదండి. మీకు నేను క్లియర్గా చూపిస్తూ ఉన్నాను. అస్సలు వాటర్ మార్క్ అనేది ఒకటి కూడా కనిపించట్లేదు. ట్రై చేయండి, ఈ టిప్ కూడా యూజ్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, మనము టీ వరగట్టే గరిటెని పెద్ద పెద్ద బౌల్లో కానీ పెట్టాలనుకుంటున్నప్పుడు అది మనకు సరిపోదండి. పాత్ర ఏమో పెద్దగా ఉంటుంది, గరిటేమో చాలా చిన్నగా ఉంటుంది టీ వడగట్టే గరిట. అలాంటప్పుడు లెంత్ మనకి సరిపోదు కదండి. ఆ లెంత్ కోసము ఇంట్లో ఉండే ఇలాంటి స్పూన్ యూజ్ చేయండి. చూడండి ఇప్పుడు మనకి లెంత్ అనేది సరిపోయింది. ఇప్పుడు మనం ఈజీగానే వడగట్టుకోవచ్చు అనమాట. ఈజీగా మన ఇంట్లో ఉన్న వాటితో ఈ విధంగా ట్రై చేయొచ్చండి. మనకి తెలియకపోవచ్చు, చిన్న చిన్నవి అయినా సరే ట్రై చేయండి, యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, మనము కూరగాయలు కట్ చేయాలి అనుకుంటున్నప్పుడు ఈ చాపింగ్ బోర్డ్ అనేది కదులుతూ ఉంటుందండి. అలా కదులుతూ ఉంది అనుకున్నప్పుడు ఇలా రెండు రబ్బర్ బ్యాండ్లు అయితే తీసుకోండి. మనము ఆ కట్ చేసే చాపింగ్ బోర్డుకే కూడా వేసేయచ్చండి డైరెక్ట్గా పెద్ద రబ్బర్ బ్యాండ్ అనేది ఉంటే. అలా మా దగ్గర పెద్ద రబ్బర్ బ్యాండ్ లేదు అనుకుంటున్నప్పుడు ఆ చెక్క కిందైనా సరే ఇలా రబ్బర్ బ్యాండ్లు వేసేసి మనం పైన పెట్టుకొని కట్ చేసుకున్నాం అనుకోండి, వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ అసలు ఆ చాపింగ్ బోర్డ్ అనేది కదలకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, నేను అయ్యి చేత్తో కదులుపుతున్నా కూడా అది కదలట్లేదన్నమాట. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, రెండు క్లిప్స్ అయితే తీసుకోవాలండి, బట్టలకు పెట్టే క్లిప్స్. ఈ విధంగా తీసుకున్న తర్వాత మన టీపాయ్ పైన కానీ ఎక్కడైనా కార్నర్ టేబుల్ దగ్గర కానీ ఫోటో ఫ్రేమ్ అనేది పెట్టుకోవాలి అనుకుంటాం కదండి. ఆ ఫోటో ఫ్రేమ్కి మనకి డబ్బులు కూడా ఖర్చు అవుతాయి అన్నమాట. అలా ఫోటో ఫ్రేమ్ లేకుండానే ఫోటోకి ఈ విధంగా మనము క్లిప్స్ అనేది పెట్టేసి ఇట్లా కానీ పెట్టుకుంటే అండి అది స్టాండ్ అవుతుంది. చూడండి ఎంత బాగా కూర్చునిందో. ఈ విధంగా కూడా మనము ఎక్కడైనా సరే కార్నర్ టేబుల్ పైన ఇలా మనం పెట్టుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగా ఉందో ఫోటో. ఇట్లా కూడా ట్రై చేయండి. మరొక టిప్ వచ్చేసండి, కవర్లో మనం ఎప్పుడైనా ఆనియన్స్ పెట్టుకుంటున్నాము అనుకున్నప్పుడు ఒక 2 టిష్యూ పేపర్లు వేసి ఆనియన్స్ని ఈ విధంగా పెట్టుకుంటే మనకి ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయండి. కుళ్ళిపోవడము ఇలాంటివి అయితే జరగవు అనమాట. ట్రై చేయండి, ఈ టిప్ కూడా మనకి యూజ్ అవుతుంది. ఈ టిప్ కానీ మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, ఏదైనా రోల్ మనము తెచ్చినప్పుడు అంటే అండి పేపర్ రోల్ ఏదైనా తీసుకొచ్చినప్పుడు ఇలాంటిదైతే మనకి ఆ రోల్ లోపల ఉంటుంది కదండి. దీన్ని అయితే మనము ఎందుకు యూజ్ అవ్వదులే అని పడేస్తూ ఉంటామండి. అలా పడేయకుండా దీన్ని అయితే రెండుగా కట్ చేసుకోండి. రెండుగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే ఈ విధంగా ప్రెస్ చేయాలన్నమాట. బాగా అణిగిపోయేంత వరకు ప్రెస్ చేసేయండి. ప్రెస్ చేసుకున్న తర్వాత మీ చాకుకి సరిపోయేంత సైజులో దీన్ని అయితే లెంత్ని అయితే కట్ చేసుకోండి. మీ చాకు ఎంత ఉందో అంత కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే చాకుని దీని లోపల పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాం అనుకోండి, బయట మనం ఎక్కడైనా పెట్టినప్పుడు తగిలి షార్ప్నెస్ అనేటివి కోల్పోతాయి. అంతేకాకుండా ఇంకా చాకు అనేది ముక్కలు ముక్కలుగా కూడా అయిపోతూ ఉంటుందండి చివరన. అలా కాకుండా ఇలా పెట్టుకున్నాం అనుకోండి ఎక్కడ పడదు, అంతేకాకుండా నీట్గా కూడా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, ఎగ్గు ఎల్లో వైట్ మనము సపరేట్ చేయడానికి చాలా కష్టపడిపోతూ ఉంటామండి. చేయి పెట్టామనుకోండి అది ఎక్కువ మిక్స్ అయిపోతుంది. స్పూన్ పెట్టామనుకోండి స్పూన్కి అస్సలు రాదు. అలాంటప్పుడు ఎల్లోని ఏ విధంగా సపరేట్ చేయాలన్నది ఇప్పుడు చూడండి. చిన్న వాటర్ బాటిల్ తీసుకోండి, అంటే కూల్ డ్రింక్ బాటిల్ కానీ ఏదైనా సరే అండి. ఈ విధంగా తీసుకొని గట్టిగా ప్రెస్ చేసి వదలండి, అది అంతే, ఇంకా బాటిల్లోకి ఎల్లో అంతా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా చూడండి ఎంత ఈజీగా మనము ఎగ్గు ఎల్లో అండ్ వైట్ని సపరేట్ చేయగలిగాము. చూసారు కదా. ఈ టిప్ కానీ నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, ఇలాంటి బాటిల్స్ మనం ఏదో ఒకటి తీసుకొచ్చినప్పుడు ఉంటూనే ఉంటాయి కదండి. వీటిని అయితే మనము పడేస్తాము ఎందుకులే అన్నట్లు. అలా పడేయకుండా ఈ విధంగా ఒక లేయర్గా నేను చూపిస్తున్నట్టుగా పైన కట్ చేసుకోవాలండి. దీనిని కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో తర్వాత ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో మనము ఎగ్ స్టోరేజ్ బాక్స్ లాగా అయితే యూజ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అనమాట. చూడ్డానికి కూడా చాలా చక్కగా ఆర్గనైజ్డ్గా ఉంటుంది, అందంగా కూడా ఉంటుంది అనమాట. చూడండి, ఇప్పుడైతే నా దగ్గర ఉన్న ఎగ్స్ అన్నీ ఇందులో అయితే నేను పెట్టేసుకుంటున్నాను. మరొక టిప్ వచ్చేసండి, 2 బాటిల్స్ అయితే తీసుకున్నానండి. ఇవైతే నాకు యూజ్ అవ్వవు అనమాట. ఇలాంటి బాటిల్ తీసుకొని ఇంకైతే చాకుని నేను బాగా కాల్చానండి గ్యాస్ పైన పెట్టి. ఈ విధంగా కాల్చిన తర్వాత ఇప్పుడైతే దీనిని ఒక షేప్లో అయితే కట్ చేయాలి. ఆ షేప్ కోసమే నేను ఇంకా కట్ చేస్తూ ఉన్నానండి. అది ఏ షేపు ఏంటి అనేది కట్ చేసిన తర్వాత మీకైతే అర్థమైపోతుంది. ఫస్ట్ అయితే అర్ధమే మనం కట్ చేసుకోవాలండి. ఇంకొక అర్ధము కట్ చేసుకోవడానికి పై భాగం అయితే కట్ చేశాను అనమాట. ఇది కట్ చేసేసి ఇంకైతే దీనిని ఒక లేయర్ లాగా అయితే పైన మనము అర్ధం కట్ చేసాం కదండి, దాన్ని అటు సైడ్ వదిలేసి అర్ధం కట్ చేయని వైపు పొడవుగా అయితే ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. కొంచెం లెంత్ పెట్టుకుంటే సరిపోతుంది. ఫైనల్ షేప్ అయితే మనకి ఇలా ఉండాలండి వాటర్ బాటిల్. నా దగ్గర ఉన్న 2 వాటర్ బాటిల్ని అయితే నేను ఈ విధంగా కట్ చేసేసానండి. మీరు కావాలంటే 3 కూడా తీసుకోవచ్చు అనమాట. తర్వాత ఏమో ఇప్పుడు బట్టలు మనం హ్యాంగ్ చేసుకుంటాం కదండి, అలాంటి హ్యాంగర్ అయితే ఒకటి తీసుకోవాలి. ఈ హ్యాంగర్కి ఇప్పుడైతే ఈ బాటిల్ని పెట్టేయాలండి. ఇట్లా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా పెట్టేసుకొని మనం పిన్నులు అయితే కొట్టుకోవాలండి. బుక్స్కి మనం పిన్నులు వేస్తాం చూసారా, అలాంటి దాంతో అయితే దీనికి పిన్నులు అనేది వేసుకోవాలండి. పిన్నులు మాకు ఒక్కొక్కసారి కొన్ని వాటర్ బాటిల్స్ ఎక్కువ లెంత్ అంటే థిక్గా ఉండడం వల్ల అయితే పిన్నులు అనేటివి పడవండి. అలాంటప్పుడు అయితే మీరు టేప్ కూడా చుట్టుకోవచ్చు. టేప్ కూడా గట్టిగా చుట్టేసుకోవచ్చు అనమాట. నాకైతే కొంచెం పట్టిందండి. దాని తర్వాత నేను టేప్తో కూడా చుట్టానమాట. చుట్టుకున్న తర్వాత దీన్ని తీసుకెళ్ళండి బాత్రూంలో ఒక సీలకు కానీ దేనికైనా హ్యాంగింగ్ హుక్ కానీ ఈ విధంగా అయితే హ్యాంగ్ చేసుకొని మనమైతే ఇప్పుడు బ్రష్లు, పేస్ట్లు ఇవన్నీ ఉంటాయి కదండి, ఇవన్నీ ఇప్పుడు ఈ విధంగా వేసుకోవచ్చు అనమాట. మధ్యలో కూడా ఒక బాటిల్ అయితే కట్ చేసి వేసుకోవచ్చండి, బాగుంటుంది. కాకపోతే నా దగ్గర వాటర్ బాటిల్స్ ఇంకా లేక నేను రెండే వేశాను. మీ దగ్గర ఉంటే ఇంకా చేసుకోవచ్చు అనమాట. చూడడానికి చూడండి ఎంత బాగుందో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.